Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో అధికారం మారాక ఆ మాజీ డిప్యూటీ సీఎం ఎందుకు కంటికి కనిపించట్లేదు, మాట వినిపించట్లేదు కూడా. కనీసం అధికారంలో ఉన్నప్పుడు అత్యంత కీలకమైన శాఖను చూసి ఇప్పుడు ఆ వ్యవహారాల మీద ఏకంగా సిఐడి దర్యాప్తు జరుగుతున్నా ఆయన కిక్కురుమనట్లేదు ఎందుకు? సో మ్యాటర్ తన దాకా వస్తుందన్న భయమా? వస్తే ఏం చేయాలో అర్థం కాని గందరగోళమా? నిజంగానే ఆయన ప్రమేయం బయటపడితే అజ్ఞాతంలో ఉన్నా వదులుతారా? ఇంతకీ ఎవరా లీడర్? ఎందుకు అజ్ఞాతవాసం? నారాయణ స్వామి ఏపీ మాజీ డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ శాఖ మంత్రి కూడా. ఉమ్మడి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీ నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన నారాయణ స్వామి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తాను తప్పుకొని కుమార్తె కృపాలక్ష్మిని బరిలో దింపారు. ఆమె ఓడిపోయాక పూర్తిగా కామైపోయారు మాజీ డిప్యూటీ సీఎం. అయితే పవర్లో ఉన్నప్పుడు టికెట్ల పంపిణీ సమయంలో కూడా నానా హంగామా చేసిన నారాయణ స్వామి అధికారం పోగానే ఉన్నట్టుండి కామైపోయారు. సో ఇప్పుడు ఎందుకు కామైపోయారన్న వార్తలు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. అదే సమయంలో బ్యాక్గ్రౌండ్ స్టోరీ చాలానే ఉందన్న టాక్ కూడా గట్టిగా నడుస్తుంది. గడిచిన ఐదేళ్లలో tdp, Janasena పార్టీ ముఖ్యుల్ని సైతం హద్దు అదుపు లేకుండా విమర్శించారని, పరిధి దాటి వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని ప్రస్తుతం కూటమి వైపు నుంచి కూడా వస్తున్న సంకేతాలు ఆయన నిజంగా భయపెడుతున్నాయనేది ఇప్పుడు లోకల్ టాక్. జిల్లాలో వరుసగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పెద్దిరెడ్డి, చెవిరెడ్డి, భూమన, రోజా చుట్టూ బిగుస్తున్న ఉచ్చు బిగుస్తుందంటూ వార్తలతో నాకెందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా ఉంటున్నారట నారాయణ స్వామి. అందుకే అప్పటిదాకా పార్టీ అధ్యక్షుడు జగన్ను కానీ జిల్లాకు చెందిన ఇతర నాయకుల్ని కానీ కలవకుండా దూరం పాటిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. సో మామూలుగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నారాయణ స్వామి అత్యంత సన్నిహితుడన్న పేరుంది. కానీ ఆయన క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా అనుకూలంగా కనీసం నోరు విప్ప విప్పకపోవడం ఆశ్చర్యపోవడంగా ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో ఇద్దరు అంత ఫ్రెండ్స్ అని చెప్పుకునే వీళ్ళు కనీసం ఆయన మీద ఎలిగేషన్స్ వస్తున్నా, ఇటు లిక్కర్ పైన ఎలిగేషన్స్ వస్తున్నా ఇద్దరు కూడా మాట్లాడలేదు, చాలా మౌనంగా ఉన్నారు. మొన్నటి వరకు ఆయా నేతల చుట్టూ తిరిగిన వ్యవహారాలు ఇప్పుడు తనకెక్కడ చుట్టుకుంటాయో అన్న కంగారు మాజీ డిప్యూటీ సీఎంలో ఉందని, అందుకే టచ్ మీ not అంటున్నారు అనేది ఆయన సన్నిహితుల నుంచి వినిపిస్తున్నమాట. ఇప్పటికే ఏపీ సర్కార్ లిక్కర్ కుంభకోణంపై చాలా సీరియస్గా దృష్టి పెట్టింది. ఈ విషయంలో దూకుడుగా ఉంది సిఐడి. సో ఇప్పటిదాకా అధికారుల చుట్టూ తిరుగుతున్న దర్యాప్తు ఇక పొలిటికల్ టర్న్ తీసుకుంటుందన్న చర్చ కూడా జరుగుతుంది. అదే జరిగితే నాటి ఎక్సైజ్ శాఖ మంత్రి అది తనకు ఎక్కడ చుట్టుకుంటుందో అన్న కంగారుతో నారాయణ స్వామికి నిద్ర కూడా పట్టట్లేదట. మరీ ముఖ్యంగా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్ని ప్రమాదం తర్వాత అక్కడ తీగలాగితే లిక్కర్ లింకులు కూడా బయటపడతాయన్న సమాచారం ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ తిరిగి వస్తుంది. సో ఈ కేసు దర్యాప్తులో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్రధాన అనుచరుడైన మాధవరెడ్డి పిఏ శశికాంత్ నివాసాల్లో తనిఖీలు చేసింది సిఐడి. అయితే ఆ సమయంలోనే మద్యం కుంభకోణానికి సంబంధించిన పలు ముఖ్యమైన లావాదేవీల వివరాలు కూడా వెలుగు చూసినట్టు ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పూర్తి స్థాయిలో అప్పటి పెద్దలు చెప్పినట్టు నడుచుకున్న నారాయణ స్వామి చుట్టూ ఉచ్చు బిగుస్తుందన్న టాక్ కూడా గట్టిగా ఉంది. నాడు మంత్రిగా తీసుకున్న నిర్ణయాలు, చేసిన సంతకాలకు తననే బాధ్య బాధ్యుడిని చేస్తూ లిక్కర్ కేసు ఎక్కడ తన మెడకు చుట్టుకుంటుందోనని నారాయణ స్వామిలో తెగ టెన్షన్ కనపడుతున్నట్టు రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. లిక్కర్ స్కామ్ దర్యాప్తు పొలిటికల్ వైపునకు మళ్ళితే అందులో ముందు తానే ఉంటాడన్న భయం ఆయన్ని బాగా వెంటాడుతుందట. అందుకే ఎక్కడ ఏం మాట్లాడకుండా, అసలు నోరు తెరవకుండా పూర్తిగా ఇంటికే పరిమితం అవుతూ జాగ్రత్త పడుతున్నట్టు సమాచారం. పెద్దిరెడ్డి అంద అండతో గత ప్రభుత్వంలో నారాయణ స్వామి తన ప్రతాపం చూపించారని, తాజాగా జరుగుతున్న పరిణామాలు ఆయనకు మింగుడు పడటం లేదని, అందుకే ఈ అజ్ఞాతవాసం అన్నది జిల్లా రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మరి కామ్గా ఉంటే కేసు తన దాకా రాకుండా ఉంటుందా, లేక ఒకవేళ వస్తే అప్పుడే మాట్లాడుకున్నట్టు వేచి చూస్తున్నారా అన్నది తేలాల్సిందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో నిజంగా నారాయణ స్వామి అజ్ఞాతవాసం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.